ఏ ఊళ్ళకి పోయినా ఊరి పొలిమేరల పెద్దోళ్ళ గోరీలు, ఊళ్ళకి రాగానే గ్రామ పంచాయతీ ఆఫీసు, అసుంట పోతే బడి, నడు ఊళ్ళకి పోతే గుడి పక్కా ఉంటాయి. ఇక మందు కొట్లు అంటారా, వాటిని దేవులాడుకునే ముచ్చటే లేదు. సందు సందుకో మందు కొట్టు పక్కా ఉంటుంది. సుట్టం వస్తే సప్పున ఉరుకుడు, ఇంత మందు పట్టుకొచ్చుడు, మర్యాద చేసుడు, జోరుగా నడుస్తే ఊళ్ళ పొంటి. కానీ ఇప్పుడు గీ ముచ్చట తెలిస్తే గీ ఊళ్ళకు చుట్టాలు ఎవ్వళ్ళు పోరు కావచ్చు. ఎందుకంటారా, గీ వార్త చూడు, ఎందుకో మీకే తెలుస్తుంది.
ఊరోళ్ళంతా గ్రామ పంచాయతీ ఆఫీసు ముంగట కూసుర్రు. చూస్తుంటే ఏదో పంచాయతీ చేస్తున్నట్టు అనుకున్నారు. పంచాయతీ లేదు పాడు లేదు. ఊరోళ్ళంతా ఓ కొత్త ఇకమతి చేసిర్రు. అదేందో నేను చెప్పుడు కాదు కానీ గీ అన్న చెప్తుండు ఇనుర్రి. ఇక చెప్పరాయే అన్న మీ ముచ్చటేందో.
గ్రామ పెద్దలము, గ్రామ ప్రజలము అందరం కలిసి గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామంలో ఏదైతే వైన్స్ బెల్ట్ షాప్ నడుస్తుందో బెల్ట్ షాప్ నడవద్దు, అమ్మద్దు అని చెప్పేసి ఏకగ్రీవంగా తీర్మానం చేసడం జరిగింది.
అది ఇన్నరా, ఊళ్ళో మందు అమ్మొద్దని తీర్మానం చేసిర్రట పెద్ద మనుషులంతా కూర్చొని. కామారెడ్డి జిల్లా మహమ్మద్ నగర్ మండలంలో ఉన్న తుంకిపల్లి ఊళ్ళో చేసిన తీర్మానం ఇది. కాదని సాటుకు మాటుకెవరన్నా మందు అమ్మితే వాళ్ళకు 1,00,000 రూపాయల జరిమానా వేస్తారట, పట్టించిన వాళ్ళకు 20,000 నజరాని ఇస్తారట. అమ్మొద్దని తీర్మానం చేసిర్రు, మంచిగానే ఉన్నది. కానీ తాగొద్దు, బయట తాగి ఊళ్ళకు రావద్దు అనేటి తీర్మానం కూడా చేస్తే ఇంకా మంచిగా ఉండగానే అన్నలు అని అంటుర్రు ఇప్పుడు చుట్టుముట్టుండేటి ఊళ్ళ పబ్లిక్. ఏమో పోరి, అల్లగాని అల్ల చుట్టం వచ్చినా మందు మీద పానం గుంజినా సుక్కేసుకుందామంటే తావు లేకుండా అయిందని ఎంత రంది పడుతుర్రో ఏమో పోరి అలా ఊరి మందు బాబులు. గీ రందిలో ఇంకో పెగ్గెక్కువేసి పంచాయతీకి రాగల అంకల చూసుకోరే అన్నలు.